ఫ్రీ ఆఫ్ కాస్ట్గా మనకు అమౌంట్ వస్తుంది. ఫ్రీగా ఫ్రీగా సంపాదించిన డబ్బులు ఫ్రీగానే ఖర్చు పెట్టుకుంటున్నాం. ఇక్కడ ఇలాంటి యూటిలిటీస్ అన్నిటికీ మనం ఉపయోగిస్తున్నాం సార్. మొబైల్ రీఛార్జ్ అయితేనేమి, ఇంట్లో గ్యాస్ బిల్ అయితేనేమి, ఇంటికి ఇంటర్నెట్ కనెక్షన్, వైఫై కనెక్షన్ అయితేనేమి, వీటన్నిటికి కూడా ఉపయోగించుకుంటున్నాం, విత్డ్రాల్ చేస్తున్నాం, ఖర్చు పెట్టుకుంటున్నాం. సో ఈ విధంగా డిజైన్ చేయబడింది సార్ ViRal Pay. Viral పేలో మనం ఖర్చు పెట్టిన ప్రతి అమౌంట్ కూడా మనం అక్కడ ఫ్రీగా ఎర్నింగ్ చేస్తున్నాం, ఇక్కడ తెచ్చుకుంటున్నాం, ఫ్రీగా ఖర్చు పెట్టుకుంటున్నాం. ఖర్చు పెట్టిన దానికి కూడా రిటర్న్ మనకు క్యాష్ బ్యాక్ వస్తుంది సార్. సో ఈ విధంగా డిజైన్ చేయబడింది సార్ మన మన సిస్టమ్. సో ఇక్కడ మనకు ఈ వైరల్ పేలో అమౌంట్ ఖర్చు పెట్టుకోవడానికి మనకు అమౌంట్ ఏ విధంగా వస్తుంది? ఇక్కడికి అమౌంట్ రావడం కోసం మనకు వన్ apportunity అంటూ ఒక యాప్ను తయారు చేసి ఇచ్చారు సార్. సార్ ఇక్కడ వన్ apportunity మనము ఎలా ఉపయోగిస్తాం? One opportunity every half an అవర్కి మనకు ఫోర్ యాడ్స్ వస్తున్నాయి. ఫోర్ యాడ్స్ చూస్తాం, ఫ్రీ సార్. ఇక్కడ ఎక్కడ అమౌంట్ ఇన్వెస్ట్మెంట్ చేయట్లేదు, ఎవరిని అమౌంట్ ఇన్వెస్ట్మెంట్ చేయించట్లేదు కూడా మనం. సో దానివల్ల మనం ఇప్పుడు లెవెల్ వన్లో ఒక చిన్న ఎగ్జాంపుల్, ఇది ఒక చిన్న క్యాలిక్యులేషన్ మాత్రమే. మళ్ళీ ఇది చూసి లెవెల్ వన్లో ఫైవ్ మెంబర్స్ని చేర్పించాలా ఆ డౌట్ వద్దు, అన్లిమిటెడ్ మెంబర్స్ని జాయిన్ చేయొచ్చు. బట్ ఇక్కడ ఏంటంటే ఫైవ్ మెంబర్స్తో కనుక మ్యాట్రిక్స్ వెళ్ళినా కూడా మన లైఫ్ ప్రశాంతంగా సాఫీగా సాగిపోద్ది అనడానికి ఒక చిన్న ఎగ్జాంపుల్ ఇచ్చారు. ఫస్ట్ మనం జాయిన్ అయ్యాం, మన ఫస్ట్ లెవెల్లో ఒక ఫైవ్ మెంబర్స్ వచ్చారు. సెకండ్ లెవెల్లో ఆ ఫైవ్ మెంబర్స్ కూడా ఒక్కొక్కరు five one one member five five members target చేసుకుని వెళ్తే ట్వంటీ ఫైవ్ అవుతుంది. థర్డ్ లెవెల్లో వన్ ట్వంటీ ఫైవ్, ఫోర్త్ లెవెల్లో సిక్స్ ట్వంటీ ఫైవ్, ఫిఫ్త్ లెవెల్లో three thousand one hundred twenty five, total team three thousand nine hundred six members అవుతారు. దీనివల్ల పర్ డే మనకు పదమూడు వందల నలభై ఏడు రూపాయలు, మంత్లీ చూస్తే మనకు ఫార్టీ థౌసండ్ రూపీస్, నలభై వేలు సంపాదించుకుంటాం సార్. సార్ మనం చాలా మందిని చూస్తుంటాము మాల్స్లో కానీ, ఎక్కడ షాప్స్లో కానీ, లేదు ఎక్కడైనా కానీ జాబ్స్ చేస్తున్నారు, ఎక్కడైనా సెక్యూరిటీ కానీ ఏవైనా, మహా అయితే ఒక పన్నెండు నుంచి పదహైదు వేలు ఇరవై వేలు అంటే కష్టం. వాళ్ళు ఎయిట్ అవర్స్ ట్వెల్వ్ అవర్స్ ఓటీలు అవన్నీ చేసుకుంటే కూడా మనకు మంత్లీ మనకు ట్వంటీ థౌజండ్ సంపాదిస్తున్నామంటే చాలా కష్టమైన విషయం. ఇక్కడ చూడండి, డైలీ మనం వర్క్ చేసేది only ten minutes work, team gather చేసుకోగలిగితే మనకు ఫార్టీ థౌజండ్ సంపాదించుకుంటాం. ఒక్కసారి దీంతో మల్టిప్లై చేయండి సార్. మనము కొద్దిగా మైండ్ పెట్టి ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాబట్టి ఎక్కడైనా కాలేజీల్లో, హాస్టల్స్లో, హాస్పిటల్స్లో ఎక్కడైనా టీం ఉండే చోట, సెక్యూరిటీ చోట, అలాంటి చోటకి వెళ్ళి వాళ్ళను మనం కొద్దిగా మైండ్ వాళ్ళకు బ్రెయిన్ వాష్ చేసేసి, అంటే వాళ్ళకు కొంచెం ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళ లైఫ్ కూడా ఉపయోగపడేలాగా, ఇది మన లైఫే కదా సార్, వాళ్ళకు కూడా సహాయం చేసేలాగా వాళ్ళకు మనం ఇందులోకి కాన్సెప్ట్లోకి తీసుకొస్తే వాళ్ళ లైఫ్స్ కూడా కొంత అమౌంట్ మనం సహాయం, వాళ్ళు ఎదగడానికి సహాయం, సంపాదించుకోవడానికి సహాయం చేసిన వాళ్ళం అవుతాం. సహాయం చేస్తున్నాం అనే గుడ్ will, అంటే ఒక పాజిటివ్ ఎనర్జీతో మనం వెళ్తే ఎవరికైనా చెప్తున్నప్పుడు, ఇప్పుడు నేను మీకు చెప్తున్నా, నా వల్ల మోటివేట్ అయ్యి మీరు కొంతమంది ఇందులో జాయిన్ అవ్వగలిగితే, యాక్టివేట్ అవ్వగలిగితే నేను మీకు సహాయం చేసిన వాడినే.
మీరు బాగుపడితే నాకు కూడా హ్యాపీగా ఉంటుంది. నేను ఆ పర్లేదు, నా వల్ల ఒక పది మంది, ఒక యాభై మంది, వంద మంది బాగుపడ్డారు, వాళ్ళు కొంత అమౌంట్ సంపాదించుకోగలిగారు, వాళ్ళ ఫ్యామిలీకి నేను ఇన్ ఇండైరెక్ట్ గానే నేను సపోర్ట్ చేసిన వ్యక్తిని అవుతాను. మనం పక్క వ్యక్తికి సాయం చేస్తున్నాము అని ఒక ఫీలింగ్ ఉంటే కంపల్సరీగా దేవుడు కూడా మనకు సాయం చేస్తాడు సార్. సో ఇక్కడ మనము ఫైవ్ మ్యాట్రిక్స్ తో వెళ్తేనే మనం నలభై వేలు సంపాదిస్తే, కొద్దిగా వర్క్ చేసి ఒక యాభై మందిని ఇక్కడ మనం ఫస్ట్ లెవెల్లో జాయిన్ చేసి మన అదృష్టం కొద్దీ ఆ యాభై మంది ఫైవ్ మ్యాట్రిక్స్ మల్టిప్లై అవ్వగలిగితే ఈ నలభై వేల ప్లేస్ లో మనము నాలుగు లక్షలు సంపాదించుకునే అవకాశం ఉంది. కంపెనీ మనకి ఇక్కడ ఫైవ్ ల్యాక్స్ వరకు క్యాపింగ్ ఇచ్చింది సార్. ఫైవ్ ల్యాక్స్ మంత్లీ సంపాదించుకోవచ్చు. నిరాఘాటంగా మనం వర్క్ చేసుకుని మన టీం పెంచుకొని అందరికీ పర్సనల్ గా ఒక వ్యక్తిని మోటివేట్ చేసి అతని ప్లాన్ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తే అతను కంపల్సరీగా డైలీ యాడ్ చూస్తాడు. అతని కింద టీమును కూడా అతను మోటివేట్ చేస్తాడు, వాళ్ళు కూడా యాడ్ చూస్తారు. కంపల్సరీగా మనకి ఇన్కమ్ అనేది జనరేట్ అవుద్ది. అలా కాకుండా గ్రూప్ లో పెట్టి వదిలేస్తే ఎవరయ్యారో ఎవరు కాలేదో వాళ్ళకి అర్థం కాదు. చాలా మంది నన్ను గ్రూప్ లో కూడా అడుగుతుంటారు, పర్సనల్ కూడా ఫోన్ చేస్తుంటారు, సార్ ఇది మాకు అర్థం కావట్లేదు, ఏం చేయాలి? మన బాధ్యత ఏంది? మనం ఇందులో వర్క్ చేయాలి, మన టీంను మోటివేట్ చేయాలి. సో ఆ విధంగా మనం కానీ మోటివేట్ చేయగలిగితే కంపల్సరీ ఫిఫ్టీ మెంబర్స్ జాయిన్ చేసుకుని ముందుకెళ్తే నాలుగు నుంచి ఐదు లక్షలు ఈజీగా సంపాదించుకునే అవకాశం ఇక్కడ ఉంది. ఎందుకంటే ఒక్కొక్క వ్యక్తి టెన్ మినిట్స్ వర్క్ చేసి ఒక్క రూపాయి సంపాదిస్తే చాలు, మనకి ఇన్కమ్ వస్తుంది. అదే వ్యక్తి ఒక్క రూపాయి దగ్గర ఆగుతాడా? ఐదు రూపాయలు, నాలుగు రూపాయలు, మూడు రూపాయలు వాళ్ళు కానీ యాడ్స్ చూ చూడగలుగుతుంటే ఇంకా ముందుకెళ్తూ ఉంటే మనకి ఇక్కడ ఇన్కమ్ అనేది ఎక్కువైపోతుంటుంది. మనకు ఫస్ట్ లెవెల్లో మనకు ఫిఫ్టీ పర్సెంట్ ఇన్కమ్ జనరేట్ అవుతుంది. ఫస్ట్ లెవెల్లో అంటే మనం చూస్తే మనకు సింగిల్ గా మనకు టెన్ కాయిన్స్ వచ్చినాయి. సేమ్ అదే విధంగా మన డౌన్ టీమ్ ఫస్ట్ లెవెల్లో అతను కూడా యాడ్ చూస్తే అతనికి టెన్ కాయిన్స్ వస్తాయి, పైన ఉన్న మనకు ఫిఫ్టీ పర్సెంట్ ఫైవ్ కాయిన్స్ వస్తాయి. సేమ్ మన సెకండ్ లెవెల్లో వ్యక్తి చూస్తే అతనికి పర్సనల్ గా టెన్ కాయిన్స్ వస్తాయి, మనకు త్రీ కాయిన్స్, త్రీ కాయిన్స్ అంటే thirty percent. So first level నుంచి ఫిఫ్టీ పర్సెంట్, సెకండ్ లెవెల్ నుంచి థర్టీ పర్సెంట్, థర్డ్ లెవెల్ నుంచి ట్వంటీ పర్సెంట్, ఫోర్త్ లెవెల్ నుంచి టెన్ పర్సెంట్, ఫిఫ్త్ లెవెల్ నుంచి ఫార్టీ పర్సెంట్ ఇన్కమ్ సంపాదించాం. ఆ ఇన్కమ్ ను బయటకు వచ్చేలాగా చేస్తే మనం బయటకు తీసుకొని ఏ ఏ దానికి అనవసరమైన పనులకు ఉపయోగించేస్తున్నాం అనేది జరగవచ్చు. బట్ ఇక్కడ ఏంది, మనకు వచ్చిన ఇన్కమ్ ను మనం తీసుకొని యూటిలిటీస్ ఉపయోగించినప్పుడు ఇక్కడంతా ఇన్కమ్ ట్యాక్స్ పేమెంట్ అవుతుంది. ట్యాక్స్ పేమెంట్ అయినప్పుడు అది మన దేశానికి అభివృద్ధికి ఉపయోగపడుతుంది. సో అందుకోసం అని మెయిన్ గా సిస్టమ్ నుంచి ఏ విధంగా క్యాష్ బయటకు ఇవ్వట్లేదు, ఆ అమౌంట్ ని ఇక్కడ ఉపయోగించుకోండి అని చెప్పి చెప్తుంది. నెక్స్ట్ దీంట్లో పిన్ కోడ్ ఓనర్స్ అనేది కూడా కాన్సెప్ట్ ఉంది సార్. మనము యూజర్ గా వచ్చాము, డైలీ యాడ్స్ చూసుకున్నాం, సంపాదించుకున్నాం. తర్వాత మనం ఇన్ఫ్లుయెన్స్ కొంచెం ఇన్ఫ్లుయెన్స్ చూపిస్తున్నాం, లీడర్ గా అయ్యాం, టీముని పెంచుకుంటున్నాం, నెలకు ఐదు లక్షలు సంపాదించుకునే అవకాశం ఉంది. ఇక్కడ సిస్టమ్ లో మనం మంచి యాక్టివ్ పర్సన్ ఉంటూ వర్క్ చేసుకుంటూ టీమును గ్యాదర్ చేసుకుంటూ ముందుకు వెళ్తే కంపల్సరీగా సిస్టమ్ మనల్ని ప్రతి క్షణం అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది సార్. మనం ఎవరైతే యాక్టివ్ పర్సన్ ఉంటారో వాళ్ళని సెలెక్ట్ చేసుకొని సిస్టమ్ మనకు టెన్ థౌసండ్ మెంబర్స్ను త్రూ అవుట్ ఇండియా లెవెల్లో ఈకో సిస్టంలో ప్రతి పిన్ కోడ్కు ఒక ఓనర్ను తయారు చేయాలన్నది మన కాన్సెప్ట్ సార్. మనం ఎవరి పిన్ కోడ్లో మన ఒక లీడర్ ఉంటారు. ఎవరి పిన్ కోడ్లో మన టీము హండ్రెడ్ ఉండొచ్చు, థౌజండ్ ఉండొచ్చు, టెన్ థౌజండ్ ఉండొచ్చు, ఫిఫ్టీ థౌజండ్, వన్ ల్యాక్ ఉండొచ్చు. ఆ పిన్ కోడ్ సెక్టర్ లో మన స్ట్రెంత్ అంత ఉందంటే మనదంతా ఒక టీం వర్క్ అవుతుంది. అందరికి ఒకరికొకరికి మనం సపోర్టెడ్ గా ఉంటాం సార్. ఈ ఆన్లైన్ సర్వీసులు అన్నిటిని కూడా మన సిస్టంలోకి తీసుకొస్తున్నారు సార్. తీసుకురావడం వల్ల ప్రతిదీ అంటే మనకి ఏది కావాలన్నా ఆన్లైన్ లో ఈ సర్వీసులు ఉపయోగించుకోవచ్చు. ఓలా, ఊబర్, మన జిప్టో కానీ, బ్లింకిట్ కానీ, లేదు యాత్ర డాట్ కామ్ జర్నీలకు make my trip, book my show సినిమాలు కానీ, తర్వాత ఫ్యాషన్ డిజైన్, ఫ్యాషన్కి సంబంధించింది Trends, Titanic twenty, P V R INOX cinema theatres కానీ, సో ఏవైనా మనం అపోలో ఫార్మసీకి సంబంధించిన అవి కానీ, తర్వాత food items K F C, Pizza I twenty కానీ, అన్ని ఎనీ వన్ ఆన్లైన్లో ఉన్న ప్రతి సర్వీసులు సార్ ఇక్కడికి రాబోతున్నాయి. ఒక పిన్ కోడ్లో ఒక ఐదు బేకరీలు తీసుకోవచ్చు, ఒక ఐదు మెడికల్ షాపులు తీసుకోవచ్చు, ఒక రెండో మూడో హాస్పిటల్ తీసుకోవచ్చు, తర్వాత టీ స్టాల్స్ ఒక ఐదు తీసుకోవచ్చు, తర్వాత ఫుడ్ సెంటర్స్ కొన్నిటిని తీసుకుంటారు. ఇలా కొన్ని ఏవైతే స్టాండర్డ్ ఉన్నాయో వాటిని తీసుకొని సెలెక్ట్ చేసి ఇందులో పెడతారు సార్. దానివల్ల ఏమైతుందంటే మనము ఆన్లైన్ సర్వీసులే కాదు, మన ఆఫ్లైన్ సర్వీసులు కూడా, మన చుట్టుపక్కల ఉన్న సర్వీసులు కూడా మనం ఉపయోగించుకోవడానికి ఇక్కడ మనకు అవకాశం ఉంది సార్. దానివల్ల లోకల్లో మన బ్రాండ్ పెరుగుతుంది, మన యూసేజ్ పెరుగుతుంది. ఆ ఆ హోటల్స్లో, ఆ షాప్స్లో మన వైరల్ పే స్కానర్ ఉంటుంది. మనం ఇక్కడ సంపాదించుకున్న అమౌంట్ను అక్కడికి వెళ్ళి స్కాన్ చేస్తాం, మనం ఇండివిజువల్గా ఖర్చు పెట్టుకుంటాం. ఫ్యామిలీ మెంబర్స్ వెళ్ళి ఒక రెస్టారెంట్లో ఫుడ్ తిన్నప్పుడు కూడా మనం ఫ్రీగా స్కాన్ చేసి వచ్చేస్తాం. సో ఈ విధంగా మన ప్లాను చాలా అడ్వాన్స్డ్గా ఆలోచించుకొని వెళ్తుంది సార్. ఫస్ట్ ఇక్కడ ఉన్న ఈ యూటిలిటీస్ యూజ్ చేస్తున్నాం, మనం ట్రయల్ వెర్షన్ నడుస్తుంది, సక్సెస్ఫుల్గా వెళ్తున్నాం. సెకండ్ లెవెల్లో మనం ఆన్లైన్ సర్వీసులు అన్నీ వస్తాయి, థర్డ్ లెవెల్లో మనం లోకల్ బ్రాండ్స్ అన్నీ వచ్చేస్తాయి మనకు. సో ఆ విధంగా మనం మొత్తం ఇండియా అంతా వ్యాపించబోతున్నాం సార్. నా ఆకాంక్ష ఏంటంటే ఇండియా కాదు, వరల్డ్ లెవెల్లో కూడా మనం వెళ్ళగలిగితే, జొమాటో ఎలా ఉన్నాయో, పెద్ద పెద్ద బ్రాండ్స్ ఎలా ఉన్నాయో, అమెజాన్లు ఉన్నాయో, ఆ అమెజాన్ రేంజ్లోకి మనం కూడా వెళ్ళాలి సార్. ప్రతి చోట మన కంపెనీ జెండా ఎగరాలి, మనం ప్రతి చోట కనిపించాలి.
సో ఇది ఫ్రెండ్స్ ఈ వన్ apportunity అలాగే వైరల్ పే ప్లాన్ ప్రజెంటేషన్ అనేది.
సో ఇది ఫ్రెండ్స్, ఈ వన్ apportunity అలాగే వైరల్ పే ప్లాన్ అనేది ఈ విధంగా ముందుకెళ్ళబోతుంది. ఈ ప్లాన్ కనుక మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. కాల్ చేసి ఫర్దర్గా డీటెయిల్స్ అన్ని కూడా తెలుసుకునేయండి. తెలుసుకున్న తర్వాత మీకు ఎలాంటి డౌట్ ఉన్నా కూడా మేము క్లారిఫై చేస్తాము. అదేవిధంగా మనకు వాట్సాప్ గ్రూప్ లింక్ అనేది కూడా నేను ఇక్కడ స్క్రీన్ మీద ఇస్తాను, అదేవిధంగా డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మీకు ఎలాంటి డౌట్ ఉన్నా కూడా మీరు అక్కడ తెలుసుకునేయండి. తెలుసుకునేసి మీరు మంచిగా జాయిన్ అవ్వచ్చు. అదేవిధంగా మన ఛానల్ కనుక మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకునేసి బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఈ వన్ apportunity అలాగే వైరల్ పే గురించి మీకు ఎలాంటి అప్డేట్ ఉన్నా కూడా నేను మీ ముందుకు తీసుకొస్తుంటాను. Thank you, thank you so much. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.